ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, ద్వారకామాయి. ఎవరైతే ద్వారకామాయి ఒడిలో కూర్చున్నదరో వారిని ఆమె కష్టాల నుండి ఆపదల నుండి తప్పించును. ఈ మసీదు తల్లి చాలా దయార్థ ఉదయాలు. ఆమె నిరంబర భక్తులకు తల్లి, వారిని ఆపదల నుండి తప్పించును. ఆమె ఒడి ఆశ్రయించిన వారి కష్టములన్నీ సమసిపోవును. ఎవరైతే ఆమె నీడను ఆశ్రయించరో వారికి ఆనందం కలుగును అని ఇంత స్పష్టంగా మాతృసాయి తానే స్వయంగా ఈ ద్వారకామాయిని ఉద్దేశించి వివరించడం వలన ఆ ద్వారకామాయి ప్రాముఖ్యత తేటతెల్లమవుతుంది. అంతేకాక ఇంకొక సందర్భంలో ఎంతటి పీడ బాధలు ఉన్నా సరే ఎప్పుడైతే ఈ ద్వారకామాయి మసీదు మెట్లెక్కుదరో వారి కష్టాలన్నీ తీరి సంతోషానికి దారితీస్తుందని కూడా స్పష్టం చేశారు. మసీదులోనికి వెళ్ళేటప్పుడు మనం ఎక్కే 3 మెట్ల గురించి బాబా వివరించింది. కాబట్టి ఒక్కసారి మనస్ఫూర్తిగా బాబాను ప్రార్థించి ఆ మెట్లెక్కితే ఇక కష్టాలకు తావే లేవు. ముఖ్యంగా ద్వారకామాయిలో బాబా భక్తులకు అందించిన తిరుగులేని ఆశీర్వాదం, బాబా తన యోగశక్తులు వెలిగించిన అఖండ ధూని. బాబా ప్రతి ఉదయం ఆ ధూని దగ్గర కూర్చొని అనేక మంది భక్తులు చెడు ఆలోచనలు, పాపకర్మములు ధూనిలో వేసి వారి కర్మములు ధ్వంసం చేసేవారు. బాబా కూర్చున్న నా స్థల పవిత్రతకు కాపాట కొరకు ఇప్పుడు అక్కడ ఒక జత పాదకులను ప్రతిష్ఠించిరి. కర్మ దృశించినగా ప్రసిద్ధిగాంచిన ఆ ధూని ప్రభావం నానాటికి పెరుగుతూ కోటాని కోట్ల భక్తులను పరీక్షిస్తుంది. ద్వారకామాయిని దర్శించుకున్న భక్తులందరూ ఈ ధూనికి సాంబ్రాణి, అగరబత్తులు, నవధాన్యాలు, ఎండు కొబ్బరికాయ, సమిదలు, ఆవు నెయ్యి మొదలగు అన్నింటినీ తమ శక్తి కొలది సమర్పించుకొని తన కర్మలను, గ్రహపీడలను ధూనిమాత తీసివేయగలదు. బాబా తన జీవితకాలమంతా ధూనికి ఎదురుగా ఉన్న దక్షిణముఖంగా కట్టడపై చేయి వేసి కూర్చొని ఉండేవాడు. నేడు అదే స్థలంలో శ్యామరావు జైకర అను చిత్రకారుడు బాబా అనుమతితో గీసిన బాబా యొక్క సజీవ చిత్రపటమును ఉండటం ద్వారా బాబాను ప్రత్యక్షంగా దర్శించుకుంటున్న అనుభూతి ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఎటువైపు నుండి చూస్తున్నా మన వైపే చూస్తున్నట్లుగా ఉండే ఆ పటంలోని బాబాకు మనస్ఫూర్తిగా నమస్కరించిన బాబా ప్రత్యక్షంగా దర్శనం లభించగలదు. ద్వారకామాయి చిత్రపటంగా ప్రసిద్ధిగాంచిన ఆ ఫోటో భక్తులను విశేషంగా ఆకర్షించడమే గాక పిలిచిన పలికే దైవమా నిలుస్తూ అనేక మందికి దివ్యానుభూతిని కలగచేస్తుంది. ఓం సాయిరామ్.